ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆర్థిక విషయాల పరంగా చాలా బాగుంటుంది. అలాగే ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు ఈ వారం పని రంగంలో ఇతరులతో విభేదాల్ని కలిగి ఉంటారు. ఇది మరింత నెమ్మదిగా పెరుగుతుంది. మద్యం మరియు ధూమపానం యొక్క చెడు అలవాటు ఉన్నవారు కొంతమంది పెద్దల సలహాల్ని అనుసరించి వారి చెడు అలవాట్లను వదిలివేయడానికి ప్రయత్నిస్తారు. దీనికోసం మీ కంపెనీలో సరైన మార్పుల్ని తీసుకురండి. అలాగే అనేక గ్రహాల దృష్టి మీ ఆదాయాన్ని పెంచుతుంది మరియు మీరు సేకరించిన సంపదకి తోడ్పడడానికి మీకు అనేక అవకాశాల్ని అందించడానికి పనిచేస్తుంది. ఈ వారం కుటుంబ సభ్యులకు సరదాగా ఉంటుంది. ఇంటి వాతావరణాన్ని తేలికగా మరియు ఆహ్లాదకరంగా మార్చడానికి మీకు సహాయపడుతుంది. దీంతో వారం చివరి భాగంలో అకస్మాత్తుగా సుదూర బంధువు నుండి ఏదైనా శుభవార్త మొత్తం కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా ఈ వారం మీకు ఇతరులతో విభేదాలు ఉంటాయి. ఇది మరింత నెమ్మదిగా పెరుగుతుంది. ఇది మీ ఇమేజ్ ని మరియు స్థానం క్షీణతకి కారణమవుతుంది. ఇది మీ కెరీర్ పై ప్రత్యక్ష ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అలాగే మీ రాశి చక్ర విద్యార్థుల జాతకం ఈ సమయం మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు విద్య పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం ద్వారా కూడా అనుకూలమైన ఫలితాల్ని పొందగలుగుతారు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే సోమవారం వృద్ధులకి పెరుగన్నం దానం చేయండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.